హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. మరో రుచితో మీ ముందుకు వచ్చేసిందండి మీ ఉషా. అదే అండి, తోటకూరలు ఇష్టపడని వారు, అంటే ఆకుకూరలు ఇష్టపడని వారు ఇలా చేసి ఇచ్చాము అంటే వాళ్ళు హ్యాపీగా తినేస్తారండి. తోటకూర అయినా ఎలాంటి ఆకుకూర అయినా ఈ కర్రీ అనేది తోటకూరతో అయినా చేసుకోవచ్చు, పాలకూరతో అయినా చేసుకోవచ్చు. ఇలా చేసి ఇచ్చామంటే అన్నంలోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కడాయి పెట్టుకొని దాంట్లో 1 to 2 table spoon oil వేసేసి 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 to 2 table spoon మినపప్పు వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ మంట అటు ఇటు కలుపుతూ వీటిని మాడిపోకుండా మంచిగా వేయించుకోవాలండి. సో ఇలా పప్పులు అనేటివి వేగిపోయేటప్పుడు మాడిపోయాయి అంటే మన కర్రీ ఫ్లేవర్ అనేది చాలా మారిపోతుందండి. సో మంటని లోలోనే పెట్టుకొని మనం ఈ పప్పు దినుసులని వేయించుకోవాలి. సో ఇవి వేగిపోయాక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను తీసుకొని వీటిలో వేసేసి వాటిని కూడా బాగా ఫ్రై చేయాలండి. ఈ పప్పు దినుసులు వేగితేనే మన కర్రీ టేస్ట్ అనేది చాలా మారిపోతుంది. సో ఇవన్నీ వేగిపోయాక ఒక కప్పుడు అంటే పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. ఆ పెద్ద ఉల్లిపాయని ఇలా మీడియం సైజ్గా కట్ చేసేసి వీటిని కూడా ఈ పప్పు దినుసులలో వేసేసి బాగా ఫ్రై చేయాలండి. ఈ ఆనియన్స్ అనేటివి కూడా బాగా ఫ్రై అయ్యాక ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి వాటిని కూడా ఫ్రై చేయాలండి. సో ఇలా ఆనియన్స్, వెల్లుల్లి, మనం వేసిన పప్పు దినుసులన్నీ బాగా మగ్గిపోయాక వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి దించే ముందు మన కారానికి తగ్గట్టు కారము అలాగే ఉప్పు వేసేసుకొని వీటిని చల్లారపెట్టుకోవాలి. ఇవి చల్లారే లోపల మనము తోటకూరను కూడా శుభ్రంగా కడిగి 1కి 2 సార్లు వాష్ చేసేసి చిన్న చిన్న పీసెస్ అయ్యేలాగా మనము నైఫ్ తోటి కట్ చేసుకోవాలి. మర్చిపోయానండి, ఈ కర్రీలో ఆనియన్స్లో మగ్గిపోయేటప్పుడు కొంచెం పసుపు వేసుకుంటే కలర్ అనేది చాలా బాగుంటుంది కర్రీకి. సో ఇవన్నీ చల్లగా అయ్యాక మిక్సీ జార్లో తీసుకొని పేస్ట్ చేసుకోవాలి, వాటర్ ఏమీ లేకుండా. మళ్ళీ ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి సన్నగా తరిగిన తోటకూర ఉందిగా, ఆ తోటకూరను కూడా వేసేసి అంతా కలిసేసి పైన మూత పెట్టి బాగా ఈ ఆకుకూరను మగ్గించుకోవాలండి. కొంచెం ఉప్పు వేసాము అంటే తోటకూర అనేది తొందరగా మగ్గిపోతుందన్నమాట. ఇలా ఉప్పు వేసాక బాగా కలిపేసి పైన మూత పెట్టి తోటకూరను కూడా మగ్గించుకోవాలి. ఆకుకూరనే కదండి, త్వరగానే మనకి ఆకుకూర అనేది మగ్గిపోతుంది. సో ఒక 5 మినిట్స్ ఇలా వదిలేసాము అంటే మూత తీసి చూస్తే తోటకూర మొత్తం ఇలా దగ్గరకు అయి ఉంటుంది. ఇలా మొత్తం తోటకూర కూడా మగ్గాక మనం ముందుగా మిక్సీ చేసిన మిశ్రమం ఉంది కదా, ఆనియన్ మిశ్రమము, అది కూడా దీంట్లో వేసేసి పచ్చి వాసన పోయేలాగా, అలాగే మనం ఈ కర్రీ అనేది తోటకూరకి అంతా పట్టుకునేలాగా మొత్తం దీన్ని కలుపుతూ మరొక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గించుకుంటే మనకి ఇంకా ఏమన్నా పచ్చికారం వాసన, అంటే ఆనియన్స్లో ఏమన్నా ఇంకా పచ్చి వాసన ఉంది అంటే పోతుందన్నమాట. సో ఇలా కలియబెడుతూ 5 to 10 minutes మనము అక్కడే ఉండి మంటని సిమ్లోనే ఉంచేసి ఆ కూరని మగ్గించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే తోటకూర కర్రీ రెడీ అవుతుందండి. ఈ తోటకూర కర్రీ ఎంత బాగుంటుంది అంటే మనం రైస్ మొత్తమైనా చపాతీ అయినా పక్కన వాళ్ళకి మిగిల్చకుండా ఒక్కరే తినేస్తారు. సో అంత యమ్మీగా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మరో ముచ్చటితోటి రుచితోటి మీ ముందుకు వచ్చేస్తుంది మీ Usha. Thank you for watching. Please like and share. Bye bye.